కొత్త ఏడాది వచ్చేసింది. టాలీవుడ్ కొత్త కొత్తగా కనిపిస్తోంది. దీనికి కారణం స్టార్ హీరోలంతా తమ తమ ప్రాజెక్టులతో టాలీవుడ్కు కళ తీసుకొచ్చారు. ఈ ఏడాది ప్రత్యేకత ఏంటంటే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున లాంటి సీనియర్ హీరోల నుంచి ఎన్టీఆర్, మహేష్, చరణ్, ప్రభాస్ లాంటి స్టార్స్ వరకు అందరి సినిమాలు రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ కాబోతున్నాయి. సో ఈ ఏడాది టాలీవుడ్ మరింత రంజుగా ఉండబోతోంది. స్టార్ హీరోలు వాళ్ళ కొత్త ప్రాజెక్టుల్ని వన్ బై వన్ డిస్కషన్ చేద్దాం. గతేడాది కాస్త జోరు తగ్గించిన చిరంజీవి కొత్త ఏడాదిలో తన స్పీడ్ చూపించబోతున్నారు. ఈ ఏడాది చిరంజీవి నుంచి విశ్వంబర సినిమా రాబోతోంది. ఈ సినిమా షూటింగ్ను ఇప్పటికే పూర్తి చేసిన మెగాస్టార్ త్వరలోనే శ్రీకాంత్ ఓదెలతో కలిసి సెట్స్ పైకి వెళ్ళబోతున్నారు. ఇదొక గ్యాంగ్స్టర్ మూవీ. ఈ సినిమాతో పాటు అనిల్ రావిపూడితో చర్చలు జరుపుతున్నారు. ఆ మూవీ కూడా ఈ ఏడాదిలోనే సెట్స్ పైకి వస్తుంది. బాలకృష్ణ సంగతి తెలిసిందే. ఆయన ప్రతి ఏటా వరుసపెట్టి సినిమాలు చేస్తూ ఉంటారు. ఎన్నికల కోసం గత ఏడాది ఆయన కాస్త గ్యాప్ తీసుకున్నారు. ఆ వెంటనే మళ్లీ సినిమాల్లోకి వచ్చేశారు. డాకు మహారాజ్ని విడుదలకి సిద్ధం చేశారు. అఖండ టూని ప్రారంభించారు. ఈ ఏడాది అఖండ టూని కూడా విడుదల చేయబోతున్నారు. అదే గ్యాప్లో మరో సినిమాని కూడా పట్టాలపైకి తీసుకోబోతున్నారు. మరో సీనియర్ హీరో వెంకటేష్ కూడా తగ్గేదేలే అంటున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాని విడుదలకి సిద్ధం చేసిన ఈ నటుడు త్వరలోనే దృశ్యం త్రీలో కనిపించబోతున్నారు. దీంతో పాటు మరో రెండు ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయి. వీటిలో ఒకటి మల్టీ స్టారర్ సినిమా కూడా ఉంది. ఆ వివరాలన్నీ ఈ ఏడాదిలోనే బయటకు రాబోతున్నాయి. పవన్ కళ్యాణ్ నుంచి సినిమా వచ్చి చాన్నాళ్లైంది. కొత్త ఏడాదిలో పవన్ నుంచి రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉంది. హరిహర వీరమల్లు సినిమా ఎనిమిది తొమ్మిది రోజులు మాత్రమే షూట్ పెండింగ్లో ఉంది. మార్చి ఇరవై ఎనిమిదికి వచ్చే ఛాన్స్ ఉంది. అటు ఓజీ సినిమా కూడా రెండు వేల ఇరవై ఐదులోనే థియేటర్లోకి వస్తోంది. ప్రేక్షకులంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న రాజాసాబ్ కూడా లిస్టులో ఉంది. ప్రభాస్ హీరోగా నటిస్తున్న ఈ సినిమా వేసవి తర్వాత విడుదలయ్యే అవకాశం ఉంది. చేతిలో మరికొన్ని సినిమాలు ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో వచ్చేది అనుమానమే. విజయ్ దేవరకొండ నుంచి కొత్త ఏడాదిలో రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా పేరు పెట్టని ఓ సినిమాని మార్చిలో విడుదల చేయాలని నిర్ణయించారు. మరో సినిమా ఏడాది చివరిలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఏడాది రామ్ చరణ్, ఎన్టీఆర్ నుంచి కూడా సినిమాలు రాబోతున్నాయి. రామ్ చరణ్ నుంచి game changer విడుదలకి సిద్ధమైంది. దాదాపు మూడున్నర ఏళ్లుగా షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా ఎట్టకేలకు ఈ ఏడాదికి థియేటర్లోకి వస్తోంది. అయితే చరణ్ నుంచి ఈ ఏడాది వచ్చే సినిమా ఇదొక్కటే. బుచ్చిబాబు దర్శకత్వంలో అతడు చేస్తున్న సినిమా వచ్చే ఏడాది థియేటర్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇటు ఎన్టీఆర్ నుంచి కూడా ఈ ఏడాది ఓ సినిమా ఉంది. అయితే అది తెలుగు సినిమా కాదు. హిందీలో హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ చేస్తున్నాడు తారక్. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదులో థియేటర్లోకి వస్తుంది. దేవర టూ రావడానికి టైం పడుతుంది. ప్రశాంత్ నీల్ సినిమా వచ్చే ఏడాదికి షెడ్యూల్ అయింది. నాని మాత్రం ఎప్పట్లానే వరుస పెట్టి సినిమాలు చేస్తున్నాడు. గత ఏడాది సరిపోదా శనివారం సినిమాను థియేటర్లోకి తీసుకువచ్చిన నాని ఈ ఏడాది హిట్ త్రీ, the Paradise సినిమాలు రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ప్రస్తుతం ఈ రెండు సినిమాల్ని సమాంతరంగా పూర్తి చేస్తున్నాడు. అటు సిద్ధు జొన్నలగడ్డ కూడా టిల్లు స్క్వేర్ ఇచ్చిన సక్సెస్ను కొత్త ఏడాదిలో కంటిన్యూ చేయాలనుకుంటున్నాడు. తెలుసు కదా, జాక్ అనే రెండు సినిమాలు చేస్తున్నాడు. ఈ ఇయర్లోనే ఈ రెండు థియేటర్లోకి రాబోతున్నాయి. నాగ చైతన్య నుంచి కూడా ఈ ఇయర్ రెండు సినిమాలు రాబోతున్నాయి. త్వరలోనే తండేలు వస్తుంది. ఆ తర్వాత విరూపాక్ష దర్శకుడు కార్తీక్ దండు దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. ఆ మూవీ కూడా ఈ ఏడాదిలోనే వస్తుంది. గతేడాది మూడు సినిమాలు రిలీజ్ చేసిన విశ్వక్సేన్ ఈ ఏడాది కూడా మూడు సినిమాలు రిలీజ్ చేయబోతున్నాడు. లైలా సినిమా విడుదలకి సిద్ధమైంది. మరో రెండు సినిమాలు ప్రొడక్షన్లో ఉన్నాయి. వీటిలో జాతిరత్నాల ఫేమ్ అనుదీప్ కేవి చిత్రం కూడా ఉంది. అడివి శేష్, రవితేజ, సాయి దుర్గతేజ్ సినిమాలు కూడా ప్రేక్షకుల కోసం ముస్తాబవుతున్నాయి. డెకాయిట్, గూఢాచారి టూ సినిమాలతో అడివి శేష్ రెడీ అవుతున్నాడు. రవితేజ మాస్ జాతర చూపించబోతున్నాడు. ఇక సాయి దుర్గతేజ్ సంబరాల ఏటుగట్టు అంటున్నాడు. వీళ్ళు కాకుండా అనుష్క నుంచి ఘాటి, సమంత నుంచి బంగారం సినిమాలు కూడా రాబోతున్నాయి. ఇలా కొత్త ఏడాదిలో చాలా మంది తారలు తమ సినిమాలతో సందడి చేయబోతున్నారు. ఇంకా చెప్పాలంటే నెలకో స్టార్ అట్రాక్షన్ మూవీ రాబోతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.